ఏలూరు జిల్లా కేంద్రంలోని ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డులో డాక్టర్ బి సందీప్ హాస్పిటల్లో శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏయూ ఏయూడీఏ చైర్మన్ పెద్దిపోయిన శివప్రసాద్, నగర మేయర్ షేక్ నూర్జహాన్, టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, హాస్పిటల్ యాజమాన్యం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, ఒకసారి సార్ ఒకసారి ఉండండి తమ్ముడు, ఒకసారి
మెమెంటో కూడా ఇచ్చేయండి అమ్మా. మేడం గారు పెట్టండి.
చేతులు కొంచెం జూమ్ చేసుకోండి తమ్ముడు. వెయిట్ వెయిట్ సార్, సార్ చూడండి, స్మైల్ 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 సార్ చూడండి. ఓకే అండి, కట్ చేయండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున.